అప్పు హాయ్ చెప్పు.
హాయ్.
ఉండు ఉండు. హాయ్ చెప్పు.
Hi. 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 Hi.
Hi చెప్పు.
Hi.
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 Good morning. Good morning. Flying kiss ఇవ్వు. Claps claps claps.
Bye.
Claps నాను.
Okay.
Claps mummy. Claps నాను. క్లాప్స్ అంటే కొట్టు ఎట్లా? క్లాప్స్ మమ్మీ అట్లా. Very good. మమ్మీకి ముద్దు పెట్టు. మమ్మీకి. సరే, మమ్మీ మూత ఎట్లుంది? మమ్మీ ఫేస్ ఎట్లుంటుంది? ఇంకో ముద్దు మమ్మీకి. మమ్మీ ఫేస్ ఎట్లుంటుంది? Mummy face. Mummy ఏమంటుంది నిన్ను? మమ్మీ ఏమంటుంది? అట్లుంటుందా? నీ ఫేస్ ఎట్లుంటుంది? అట్లుంటుందా? సరే, డాడీ ఫేస్ ఎట్లుంటుంది? డాడీ ఫేస్ అట్లుంటా. బాబాయ్ ఫేస్? బాబాయ్ ఫేస్ ఎట్లుంటుంది? అని ఉంటుందా? పిల్లి అంటదా?
I I I A I I O O
J
I
అమ్మా.
కాఫీ ఉన్నానా? కాఫీ మమ్మీ కాఫీ ఇవ్వు. మమ్మీ కాఫీ ఇవ్వు నాన్నా. మమ్మీ కాఫీ ఇవ్వు. కాఫీ వెరీ గుడ్ నానా.
Okay, okay, okay.